కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ దడాల సత్తికొండ పొలంలో వ్యవసాయ అధికారులచే వారం వారం నిర్వహిస్తున్న పొలం బడి కార్యక్రమం వ్యవసాయ అధికారి ప్రశాంతి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా రైతులకు అవగాహన కలిగించే నిమిత్తం పంట పొలాలను పరిశీలించి తెగుళ్లు ఏ విధంగా గుర్తించాలి, ఏ విధమైన మందులు ఎంత మోతాదులో వాడాలి అనే విషయాలను వివరించడం జరిగింది. పంట పొట్ట దశలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో రైతులు దూలుపూడి వెంకటరమణ, పంపన రామకృష్ణ, విళ్ళ సత్యనారాయణ, కుడుపూడి రమణ, బుజ్జిబాబు, వర్మ, వెంకటేశ్వరరాజు, రాము, నాగార్జున, బాబు, నాగేశ్వరరావు, పాపారావు, వెంకటలక్ష్మి, ఝాన్సీ, హార్టికల్చర్ రాజశేఖర్, గౌతమి, ప్రియాంక, తేజేశ్వరి, అజయ్, నాగరాజు, భీమేశ్వర్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ మనం మందులు వాడాలా వాడకూడదా అని రైతే నిర్ణయించుకునే స్థితికి మనం ఆ చార్ట్ ద్వారా తెలుస్తుంది. చెప్పన్నా ఏ గ్రూప్ స్పైడర్ మ్యాన్ గ్రూప్ అంటే తూ ఏంటది
నక్షత్ర
శాలీల గ్రూప్ ఒకటి, అవునండి, అక్షింతల గ్రూప్ ఒకటి, తూనీగల గ్రూప్ ప్రాసెస్ జరుగుతుంది.
స్టార్స్
ఇప్పుడు మన లాస్ట్ క్లాస్ లో మనం వెళ్ళేటప్పుడు ఇంకొకటేమో కలుపు యాజమాన్యం పద్ధతిలో అసలు కలుపులు ఏ రకాలు ఉంటాయి, కలుపు మొక్కలు తీసుకొచ్చి చూపించాం కదండి. అందులో మనం ఏంటి బ్రాడ్ లీవ్డ్ పెద్ద పెద్ద ఆకులతో ఉన్నాయి ఎలా ఉంటాయి, నెక్స్ట్ సన్నంగా ఉంటాయి చూసారా ఆకులతో ఎలా ఉంటాయి. మరి ఇంకోటి ఏం చెప్పామండి నెక్స్ట్ నుంచి ముందు క్లాస్ లో చెప్పడం జరిగింది.
వాటర్స్.
నెక్స్ట్ అండి ఫోర్త్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటి అది చెప్పేసాం కదా, హెర్బిసైడ్స్, అదే మనకి కలుపు గురించి చెప్పడంలో తెలిసింది కదండి. తీసేసి మళ్ళీ చిన్న గొయ్యి తవ్వి గట్టు మీద దాని మీద కప్పెట్టేయాలి, దాని మీద కప్పెట్టేయాలి. ఎందుకంటే అవి మళ్ళీ దాంట్లోనే చిన్న చిన్న గుడ్ల నుంచి ఆ అవి పిల్లలు వచ్చేసి దారాల కింద వేలాడుతూ దేనికో దానికి అంటుకుని దారాల కింద వేలాడుతూ వ్యాప్తి చెందుతుంది మళ్ళీ. నేను.